హస్తినాపురంలో శకుని ధృతరాష్ట్రుని వద్దకు వెళ్లి, దుర్యోధనుడు కోపంతో రగిలిపోతున్నాడు. తన కలను నాశనం చేశావని ప్రాణత్యాగం చేస్తానంటున్నాడు అన్నాడు. ధృతరాష్ట్రుడు వేదనతో, నేను ఆపకపోతే ఈరోజు హస్తినాపురమే నశించేది. అయినా నాకు కూడా నా కొడుకు గెలవాలని ఉంది అని నిట్టూర్చాడు. అప్పుడే శకుని ఒక పథకం చెప్పాడు. పాండవులను మరోసారి చివరి ఆటకు నువ్వే పిలువు. ఓడినవారు 12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. అలా వారి రాజ్యం మనదవుతుంది. ధృతరాష్ట్రుడు విదురుని ద్వారా ఆహ్వానం పంపించాడు. స్త్రీవరాల వల్ల గెలిచారన్న అపవాదు పడకూడదని పాండవులు మళ్లీ హస్తినాపురానికి వచ్చారు. ఆట మొదలైంది. శకుని పాచికలు వేశాడు. పాండవులు మళ్లీ ఓడిపోయారు. ఇంద్రప్రస్థ కౌరవులదైంది. పాండవులు నారవస్త్రాలు ధరించి అరణ్యవాసానికి బయలుదేరారు. పాండవులు అరణ్యవాసానికి బయలుదేరుతుంటే ఇంద్రప్రస్థ ప్రజలు కూడా వెంట రావాలని సిద్ధమయ్యారు. కాని పాండవులు అరణ్యంలో మేమే కష్టంగా బ్రతుకుతాం, మీ బాధ్యతలను మోయలేం అని వారిని ఆపేశారు. కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే పాండవులతో కలిసి అడవిలోకి వెళ్లారు. ద్రౌపదితో కలిసి పాండవులు అరణ్యంలోకి అడుగుపెట్టారు. కుంతీదేవిని కాపాడతానని విదురుడు మాటిచ్చాడు. ధర్మరాజు కోపాన్ని ఆపుకోలేక ముఖాన్ని వస్త్రంతో కప్పుకొని నడిచాడు. భీముడు యుద్ధం దగ్గరపడుతోందన్న ఉత్సాహంతో గర్వంగా అడుగులు వేశాడు. అర్జునుడు నేలపై ఇసుకను చల్లుతూ, ఇవన్నిటికన్నా ఎక్కువ శత్రువులను నేనే సంహరిస్తాను అన్నాడు. నకుల సహదేవులు ఖడ్గాలను నేలపై గీస్తూ నడిచారు. ఆ గీతల వెంట అగ్ని రగిలింది. ద్రౌపది కన్నీళ్లతో, ఇదే అవమానానికి ప్రతిఫలం. కౌరవుల భార్యలు కూడా ఇలాగే వీధుల్లో ఏడుస్తారు అని శపథం చేస్తూ ముందుకు సాగింది. పాండవులు 2 రోజులు అడవిలో ప్రయాణించి ఒక ప్రాంతంలో కొంతకాలం ఉండాలని నిర్ణయించి బస చేశారు. అందరూ కలిసే ఉన్నా మాటలేమీ లేవు. ఒక సాయంత్రం అర్జునుడు నది ఒడ్డున నిలబడి అస్తమిస్తున్న సూర్యుడిని చూస్తున్నాడు. ద్రౌపది దగ్గరకు వచ్చి నాథ అని పిలిచినా అతను ఆమె వైపు చూడకుండానే అక్కడి నుంచి నడిచిపోయాడు. ద్రౌపది అతని చేయి పట్టుకుని, సభలో దుశ్శాసనుడు నా జుట్టు పట్టుకుని ఈడ్చిన అవమానం కన్నా మీరు నాతో మాట్లాడకపోవడమే నాకు ఎక్కువ వేదన కలిగిస్తోంది అని అంది. అర్జునుడు భారంగా స్పందించాడు. ద్రౌపది, నిన్ను స్వయంవరంలో గెలిచి తీసుకొచ్చి ఐదుగురికి భార్యగా చేసినవాడిని. రాజ్యాలు సాధించి చివరకు జూదంలో నిన్ను పణంగా పెట్టి నిండు సభలో నీ అవమానానికి కారణమయ్యాను. నిన్ను ప్రేమించినవాడిలా నీ ముందు నిలబడే అర్హత నాకు లేదు. అందుకే నీ కళ్లలోకి చూడలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు ద్రౌపది ధైర్యంగా చెప్పింది, ఇప్పటివరకు నేను ఏమీ కోరలేదు.
కాని ఇప్పుడు ఒక్కటే వరం అడుగుతున్నాను. కౌరవులలో ఎవ్వరినీ ప్రాణాలతో వదిలిపెట్టవద్దు. వాళ్ల నాశనాన్ని నేను నా కళ్లతో చూడాలి. అజ్ఞాతవాసం పూర్తయ్యేలోపు వారిని అంతం చేసే శక్తి, అస్త్రాలు, యుక్తులు సంపాదించండి. కౌరవ వంశం నశించిన రోజే నేను నా కురులను ముడివేస్తాను. అప్పటివరకు ఇవి విరబోసుకునే ఉంటాయి అని శపథం చేసింది. అర్జునుడు అగ్నిలా ప్రతిజ్ఞ చేశాడు. నీ అవమానానికి ప్రతిగా ఆ సభలో ఉన్న ప్రతి ఒక్కరినీ నా అస్త్రాలతో సంహరిస్తాను. నీ గౌరవాన్ని చరిత్రలో నిలుపుతాను. ఇది నీపై నాకున్న ప్రేమకు సాక్ష్యం. అలా పాండవుల అరణ్యవాసం నిజంగా ప్రారంభమైంది.